ఆ గ్రామంలో ఏ పేద కుటుంబానికి సమస్యొచ్చినా నేనున్నానంటూ ముందుకొచ్చి ధైర్యం చెప్పి కొండంత భరోసా ఇస్తున్న అపర భగీరథుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలోని అనంతారం గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు కురసం రమేష్ దొర చిన్న వయసులోనే పేద ప్రజలకు సహాయం చేయాలనే దృఢ సంకల్పంతో గ్రామంలో కిడ్నీ వ్యాధితో మరణించిన కుటుంబానికి ఐదు వేల రూపాయల సహాయం చేస్తూ పార్టీ నాయకులతో మాట్లాడి గ్రామాల్లో ఇల్లు లేని నిరుపేద ప్రజల కోసం ఇందిరమ్మ పైలట్ ప్రాజెక్టు కింద ఎనభై ఐదు ఇందిరమ్మ ఇళ్లను తెచ్చిన ఘనత కురసం రమేష్ కే దక్కుతుంది. ఇందిరమ్మ ఇల్లు పూర్తయ్యేంత వరకు తన సహాయ సహకారాలు అందిస్తూ గ్రామంలో జరిగే శుభకార్యాలకు ఆ శుభకార్యాలకు తన వంతు సహాయం చేస్తున్నాడు. ఇలాంటి మహనీయుడును మా గ్రామంలో ఉండటం చాలా సంతోషకరమని గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు.
నా పేరు కొరసా రమేష్, అనంతారం గ్రామం. ఈరోజు కోరం నాగేశ్వరరావు అనే ఆ కుటుంబానికి చనిపోయాడు. గత పది రోజుల క్రితం కిడ్నీ వ్యాధితో చనిపోయారు. మరి వారి కుటుంబానికి ఆర్థిక సహాయం చేయడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. మరి వారు కిడ్నీ వ్యాధితో ఎన్నో ఇబ్బందులు పడి హాస్పిటల్ చుట్టూ తిరిగి ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి ఎంతో ఇబ్బందులు పాలయ్యి డయాలసిస్ అని, హాస్పిటల్ మెడిసిన్ అని చాలా రకాలుగా ఇబ్బందులు పడి ఎన్నో రకాలుగా బాధలు అనుభవించి కూడా మరి ఆ మనిషి దక్కకుండా చనిపోవడం జరిగింది ఆ వ్యాధితో. మరి వాళ్ళ బాధలు మనం పూర్తిగా తీర్చలేకపోయినా కూడా ఎంతో కొంత వాళ్ళకి చేదోడు ఉంటుందని ఆర్థిక సహాయం చేయడం కోసం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.